Hi friends, welcome to G square. Allu Arjun గారు ప్రస్తుతం pan India star. Pushpa, Pushpa two రెండు సినిమాలతో దేశవ్యాప్తంగా మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. అయితే ఇలాంటి నటుడికి కెరీర్ ప్రారంభం కాకముందే ఎదురు దెబ్బ తగిలిందనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? స్వయాన ఈ విషయాన్ని రచయిత చిన్ని కృష్ణ గారు తాజాగా ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. గంగోత్రి, ఇంద్ర లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలకు కథలు అందించిన ఈయన తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బన్నీ గారిని జయం నుంచి తీసేయడం, బన్నీని జయం నుంచి తీసేయడం, గంగోత్రితో పరిచయ పరిచయం చేయడం లాంటి విషయాన్ని చెప్పారు. ఓ రోజు ఉదయం చిన్ని కృష్ణ గారికి ఒక ఫోన్ వచ్చిందట. అల్లు అరవింద్ గారి అబ్బాయి allu arjun హీరోగా పరిచయం అవుతున్నాడని చెప్పారట. అశ్విని దత్ ఆఫీస్లో చిన్న పార్టీ పెట్టడంతో అందరూ కలిశారట. Teja అనే డైరెక్టర్ allu arjun గారిని అరంగేట్రం చేస్తున్నాడని చెప్పడంతో అందరూ కంగ్రాట్స్ చెప్పి ఇంటికి వెళ్ళిపోయారట. అదే Teja డిస్ట్రిబ్యూటర్ కొడుకు నితిన్ అనే అబ్బాయిని పెట్టి జయం అనే సినిమా తీస్తున్నాడని ఆ తర్వాత పేపర్లో చూసి షాక్ అయ్యారట చిన్ని కృష్ణ గారు. ఆ మార్పు ఎలా జరిగిందనేది ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. allu arjun గారితో అనుకున్న మూవీని మరో హీరోతో తీస్తున్నట్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడంతో అందరూ ఫీల్ అయ్యారట. మన దేశంలోని పెద్ద నిర్మాతల్లో అల్లు అరవింద్ గారు ఒకరు. అలాంటి స్టార్ ప్రొడ్యూసర్ కొడుకుతో సినిమా చేస్తానని చెప్పి ఆ విషయం పేపర్లో వచ్చిన తర్వాత తీసేయడంతో allu arjun గారు చాలా ఫీల్ అయ్యారట. అలా చేస్తే ఎవరైనా ఫీల్ అవుతారు, అది సహజం. ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళలో ఒకడిని కాబట్టి నేను హట్ అయ్యానని చిన్ని కృష్ణ గారు చెప్పారు. ఆ తర్వాత అర్జున్ గారు అంటే allu arjun గారు తన దగ్గరికి వచ్చారట. అదే సమయంలో రాఘవేంద్రరావు గారు తన వందవ సినిమాకు పనిచేయమని చిన్ని కృష్ణ గారిని అడిగారట. దీంతో రజనీకాంత్ గారి కోసం రాస్తున్న స్టోరీని ఆపేసి allu arjun గారికి వెంటనే మాటిచ్చి అల్లు అరవింద్ గారికి ఫోన్ చేశారట చిన్ని కృష్ణ గారు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీ అబ్బాయి allu arjun హీరోగా సినిమా కూడా రిలీజ్ అవుతుంది, ఇది రాసి పెట్టుకోండి అని ఆయనతో చెప్పారట. అలా కథ రాసిచ్చారట. అదే గంగోత్రి సినిమా. నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది ఈ మూవీ. పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే కొన్ని చోట్ల ఇందిరా మూవీ కలెక్షన్ను కూడా దాటేసిందట అని రైటర్ చిన్ని కృష్ణ గారు చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ విషయం మెగా బన్నీ అభిమానుల మధ్య చర్చకు కారణమైంది. జయం లాంటి బ్లాక్ బస్టర్ సినిమాని బన్నీ చేజార్చుకున్నప్పటికీ గంగోత్రితో హిట్ కొట్టారు. కానీ ఈ చిత్రంలో allu arjun గారి లుక్స్ విషయమై అప్పట్లో బీభత్సమైన ట్రోలింగ్ నడిచింది. కానీ మూవీ మూవీకి ఓవైపు యాక్టింగ్ మెరుగు మెరుగుపరుచుకుంటూనే మరోవైపు లుక్ కూడా మార్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్ వరకు బన్నీ ఎదిగారు. పుష్ప తొలి భాగానికి గాను ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు కూడా అందుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.